AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి టౌన్ మరియు రూరల్ రైతులు పలు సమస్యలను కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే రైతులతో కలిసి కావలి చెరువు 2వ పంట కాలువ వద్దకు చేరుకుని 2వ కాలువ పరిశీలించి కావలి టౌన్ రూరల్ కు సంబంధించి కావలి చెరువు నుండి 2 కాలువ ద్వారా నీరు సమృద్ధిగా పోయే విధంగా ఒక వారం రోజుల్లో కాలువ పనులను తన సొంత నిధులతో పూర్తి చేయించి రైతులకు అండగా ఉంటానని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా కావలి పెద్ద చెరువు 2వ కాలువ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రైతులు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కావలి టౌన్ రూరల్ రైతులు పాల్గొనడం జరిగింది.
మహేంద్ర తీసుకొచ్చాడు, ఇప్పుడే పెట్టారు.
ఓకే
అదే కొంచెం శుభ్రంగా చేపించేస్తే వెనక ముందు ఏమన్నా వచ్చి అనుకో ఆనిముడి కూడా మనం అంటే కాలువలు బాగు చేస్తున్నాం కాబట్టి, కాలువలు బాగు చేస్తున్నాం కాబట్టి అదేం కాదులే.
ఓకే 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 ఓకే. గేట్ నేను కూడా వచ్చేటట్టు తర్వాత అట్టగా వీడియో
ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇచ్చేస్తున్నారు.
కొండపాలెం, కోనేటిపాలెం గ్రామస్తులకు అందరికి కలిసి మా యొక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాకు అందరం కలిసి సహాయం చేశాడు. 1 లక్ష రూపాయలు పంటలు ఎండిపోకుండా 1 లక్ష రూపాయలు ధర్మంగా కాలువలు దూయించుకోమని సహాయం చేశాడు. మేము అందరం సంతోషపడి ఇక్కడ అందరం కలిసి కూడా ఆయన వద్దలే ఉన్నాం. ఇప్పుడు.
తప్పకుండా కంప్లీట్ అవ్వద్దని కూడా తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈరోజు ఒక రూమ్ నెంబర్ 2 అనుకుంటాను, ఇది రెండో నెంబర్ తూము. దానికి సంబంధించి గత 5 సంవత్సరాల నుంచి నీరు ఫుల్గా ఉండటం వల్ల ఆ గేట్కు సంబంధించి ఆ రాడు రస్ట్ పట్టిపోయి అది స్కిడ్ అవటమో లేకుంటే లోపల కట్ అయిందో మొత్తానికి అది ఐడెంటిఫై కాలేదు. ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఎత్తేదానికి ఇబ్బంది పడుతూ నీరు పోక ఇబ్బంది ఉన్నారు. దాన్ని ఆల్టర్నేట్ 1 నుంచి 2కి వాటర్ జరిగింది. ప్రస్తుతానికి ఇబ్బంది పోతాం. ఈ ఒకటో తూము తొందరగా చేసిన ఉంది. ఇప్పుడు ఎక్కువగా ఉంది. దూపాడు కావచ్చు, అదేవిధంగా సర్వాపురం పంచాయతీ, అదే ఆనమడుగు పంచాయతీ, మద్దూపాడు పంచాయతీ, అదేవిధంగా సంబంధించి తుమ్మపెంట, మన్నది అన్న భాగం, వీటన్నిటికి కూడా ఈ చెరువు పోయేదానికి అవకాశం ఉంది. దీన్ని నీటి అర్థం చేసుకునే తప్పకుండా నుంచి ఎక్కడ రైతులకు ఇబ్బంది, ఎందుకంటే మనకు కావాలి నీళ్లు ఉన్నాయి కాబట్టి రైతులకు ఇబ్బందిగా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.